ఎప్పుడైతే నా వాచ్ అవర్ 3600 గంటలు తగ్గిపోయిందో అప్పుడే ఇంట్రెస్ట్ అనేది పోయిందనమాట. ఇక ఏమో చేస్తున్నా అంటే నా సంతోషం కోసం షార్ట్స్ చేసుకుంటూ వెళ్తున్నా. చూసేయండి, అప్పటికన్నా సపోర్ట్ చేస్తారని చెప్పేసి. సో ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఇంకేం పని కాలేదు, చేయాలి మొత్తం. అంటే వంట చేయాలి, గిన్నెలు అవి ఇవి అయిపోయినాయి. కానీ ఇందాక మా పాప తినట్లేదని చెప్పేసి గోధుమ రవ్వ మొన్న తీసుకొచ్చా, గోధుమ రవ్వ చేసా. మా పాప ఏంది అసలు తినట్లేదు, ఎండకోయేమో. ఎండలు మాత్రం మా తెలంగాణలో అయితే ఫుల్గా, ఎలా అంటే బండలు కూడా బలిగిపోతాయి అట్లుందనమాట ఎండ.
ఇంకా ఇది బాడీ పెయిన్స్ అండ్ మజిల్ స్టిఫ్నెస్ నుండి మంచి రిలీఫ్ ఇస్తుంది.
ఇంకా ఇంకా ఏంటంటే
సీ వాటర్ రావడం వల్ల ఈజీగా చేసుకోవచ్చు.
చేయట్లేదు, చేయాలని ఉన్నా సరే లాంగ్ వీడియోస్ చేయడం లేదు. ఇంకా ఏమో ఇన్ని సంవత్సరాలు, 2 సంవత్సరాలు నాన్ స్టాప్ కష్టపడ్డందుకు ఫలితం దక్కినట్టే దక్కి రాకుండా పోయిందని చెప్పేసి పూర్తిగా పోయింది. ఎందుకంటే పిల్లలు చూసుకుంటూ వాయిస్ ఓవర్లు ఇచ్చుకుంటూ అన్నీ తమ్మెల్స్ ఎడిటింగ్ అన్నీ చేసుకుంటుంటే ఎంతకీ యూజ్ లేదు. నిన్న కాక మొన్న పెట్టిన వాళ్ళు ఇట్లా ఫేమస్ అయిపోతారు. కానీ మా అలాంటి వాళ్ళకి అంటే నాకు ఎస్పెషల్లీ అసలు లక్ అనేది అస్సలే ఉండదు ఎక్కడ. ఎప్పుడైనా ఇంతే, ఏదైనా స్టార్ట్ చేసావా అంటే ఓ ఎప్పటికో అది కూడా వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఇక ఇది కూడా ఇంతే అనుకొని చెప్పేసి వదిలేసాను నేనైతే. ఇది వీడియోనే తీసి పెడదాను అనుకున్నా. ఇప్పటికీ అంటే ఒక 3 వీడియోస్ ఉన్నాయి అన్నమాట లాంగ్ వీడియోస్, కానీ పోస్ట్ చేయట్లేదు, ఇంట్రెస్ట్ లేక ఆఫ్ చేసా. ఒక షార్ట్సే అప్లోడ్ చేస్తున్నా. షార్ట్స్ అప్లోడ్ చేస్తున్న దగ్గర నుంచి కొంచెం సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. చూద్దాం, ఇన్స్టా మీద కూడా కొంచెం ఫోకస్ చేస్తున్నా అనమాట. ఏంటంటే అందులో కొంచెం ఫేమ్ వచ్చిందంటే ఇక్కడ కూడా వస్తుంది కదా అని చెప్పేసి ఒక చిన్న అంటే మా ఫ్రెండ్స్ అట్లా వాళ్ళు సజెస్ట్ చేశారు. ఇంకా వాచ్ అవర్ మొత్తం తగ్గిపోయింది, 3600 గంటలు, ఇంకెందుకులే అని చెప్పేసి ఇక నేను కూడా ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ షార్ట్స్ వచ్చేసి 76K, అంటే 76 గంటలు ఉంది. కానీ ఇంకా అది కూడా చూడాలి, ఇంకా ఎటు పోయి ఎటు వస్తుందో. షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నా, చూసి సపోర్ట్ చేయండి ప్లీజ్ మా లాంటి వాళ్ళని, హౌస్ వైఫ్స్ని ఎస్పెషల్లీ. సో లైవ్లోకి వచ్చారు, హాయ్ చెప్పండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేసేయండి.
గురువుని చెల్లి ఆకారంలో నిర్మించిన ఈ కట్టడం చైనాలో బాగా
ఇంకా ఏం చేస్తున్నారు?
మంది టూరిస్టులు ఇక్కడికి వస్తుంటారు.
హాయ్ సాయి ప్రసన్న మా ఫ్రెండ్ అనమాట. మా ఫ్రెండ్ది కూడా ఛానల్ ఉండే, జట్టి సతీష్ అని, కోదాడ బాయ్ అని కూడా ఉంటుంది. కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్రెండ్ కూడా చాలా కష్టపడుతుంది అనమాట వీడియోస్ కోసం. తనకు ఒక చిన్న పాప అనమాట, ఆ పాపను చూసుకుంటూ కష్టపడుతూ ఉంటుంది. కొంచెం సపోర్ట్ చేయండి తనను కూడా. చెప్పా కదా జట్టి సతీష్ అని ఉంటుంది, ఛానల్ నేమ్ వచ్చేసి కోదాడ బాయ్ అని ఉంటుంది, సపోర్ట్ చేయండి. <laughs> కొంచెం మంది లక్ పర్లేదు బాగానే కలిసి వస్తుంది. మా ఫ్రెండ్ కూడా మంచిగా వెంటనే నేర్చుకుంది అనమాట వీడియోస్ అవి ఇవి చేయడం. నాకైనా టైం పట్టింది కానీ నాకు ఎవ్వరు లేరు చెప్పేటోళ్ళు. సో అలా అనమాట.
ఇక బ్యాంకర్స్
లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలంటే టైం పట్టింది, పర్లేదు నేర్చుకోవచ్చు చిన్నగా.
ఇక చెక్ మీద లెటర్
హాయ్ సాయి ప్రసన్న, ఏం చేస్తున్నావు?
చెక్ మీద ఒక వెరీ నైస్ సైన్ ఉంటుంది.
హాయ్ హాయ్ అండి కళ్యాణ్ కుమార్ గారు. హైదరాబాద్లో ఉన్నావా? ఓకే సాయి ప్రసన్న, లైక్ చేయండి ఫస్ట్ అయితే వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. నమస్తే అండి ధర్మతేజ్ రెడ్డి గారు, హాయ్. మౌనికా రెడ్డి గారంట, గుడ్ ఈవినింగ్ మేడం. రవితేజ గారు గుడ్ ఈవినింగ్ అండి.
మీ ఫ్రెండ్స్ ట్రై చేస్తే వాళ్ళు ఖచ్చితంగా షాక్ అవుతారు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే సపోర్ట్ లేక ఆపేసా అనమాట. ఏంటిదంటే వాచ్ అవర్ అంతా తగ్గిపోయింది అనమాట. ఈ విషయం 10 సార్లు చెప్తున్నా, 10 కాదు నా 2 సంవత్సరాలు కష్టం. ఎలా అంటే అసలుకి 3600 గంటలు ఇప్పుడు నాది 600 పడిపోయింది, తగ్గిపోయింది. ఏం చేస్తాను, ఇన్ని రోజులు కష్టపడ్డది మొత్తం వాచ్ అవర్ మొత్తం ఒక బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. అయినా మాలాంటి వాళ్ళకి సపోర్ట్ ఉండదండి ఖచ్చితంగా. ఏదైనా సెలబ్రిటీస్ని వాళ్ళనే సపోర్ట్ చేస్తారు. ఏదంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా ఆ రోజు చెప్పే కదా, సెలబ్రిటీస్ ఫ్రిడ్జ్ది టూర్ చేస్తే ఓ లక్షల్లో వ్యూస్ అనమాట. ఫ్రిడ్జ్లో ఏముంటాయండి, మాడిపోయినాయి నిన్నటి కూరలు, పాసిపోయిన అన్నాలు అవే ఉంటాయి. కానీ అవైతే చూడడానికి ఇష్టపడతారు. నాలాంటి వాళ్ళు ఎంత చేసినా వేస్టే ఇంకా వీడియోస్. అందుకని చెప్పేసి లాంగ్ వీడియోస్ ఆపేసి షార్ట్స్ వీడియోస్ చేస్తున్నా. సో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మో అంటుంది సాయి ప్రసన్న, మరి ఏమనుకున్నావు 3600 గంటలు తగ్గడం అంటే ఏంది అంటే నువ్వు చూస్తున్నావు కాబట్టి నీకు తెలుస్తుంది అనమాట. వాచ్ అవర్ మొత్తం తగ్గిపోయింది. నేను ఎంతలా ఏడ్చానంటే 2 డేస్ వరకు, 2 డేస్ వరకు అసలు ఏడ్చా. అంత వాచ్ అవర్ అంటే 2 ఇయర్స్ మొత్తం కష్టం అంతా వేస్ట్ అయిపోయిందని చెప్పేసి చిరాకేసింది. ఏదో ఇంకా నా సంతోషం కోసం వీడియోస్ అలా షార్ట్స్ అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తున్నా అనమాట.
చేసిన తప్పుని అసలు చేయకండి, మీ ప్రాణాలు పోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అది ఏంటో తెలుసుకునే ముందు ఒక పక్కన రైతు, ఉన్నాడు.
హాయ్ అండి అందరికీ.
మీరు రైతుకే వాల్యూ ఇచ్చేవారైతే వీడియోకి ఒక లైక్ చేసి 5 + 1 3 = ఎంతో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వ్యక్తి సింహం కాస్ట్యూమ్ వేసుకుని సింహాల దగ్గరికి వెళ్తాడు. ఇంకా ఇందులో ఒక ఆడ సింహంతో సెల్ఫీ దిగుతాడు. ఈ ఆడ సింహానికి ఇతను టచ్ చేస్తాడు. దీంతో ఈ సింహం ఇతని వెనకాల పడుతుంది. ఇతని నుంచి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ ఈ ఆడ సింహం ఇతని